హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లకు వెళ్తే ఎంతటి నాస్తికుడైనా జై శ్రీరామ్ అనాల్సిందే. ఈ దేశంలో జై శ్రీరామ్ అనను అన్నంతుడు కూడా జై శ్రీరామ్ అని చెప్పిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే మనకు చాలా రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో కొందరు నాయకులు జై శ్రీరామ్ అనను, జై శ్రీరామ్ అంటే చాలా అదో భూతు పదంలాగా వ్యవహరించిన రాజకీయ నాయకులు ఇప్పుడు జై శ్రీరామ్ అంటున్నారు. దానికి సందర్భానుచితంగా మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే ఇప్పుడు నార్కల్ పార్లమెంట్ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి ఒకప్పుడు చేసిన కామెంట్లు రాముడిపై ఒకసారి విందాం మనం.
నాకు రాముని మీద, కృష్ణుని మీద నమ్మకం లేదు.
నాకు రాముడి మీద, కృష్ణుని మీద నమ్మకం లేదు.
నేను వాళ్ళను పూజించను.
నేను వాళ్ళని పూజించను.
నాకు గౌరి మీద, గణపతి మీద,
నాకు గౌరి మీద, గణపతి మీద
దేవుని మీద నమ్మకం లేదు.
ఇతర హిందూ దేవతలు ఎవరి మీద
నేను వాళ్ళను పూజించను.
నేను వాళ్ళని
నేను వాళ్ళని పూజించని ఎవరు చెప్తారు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు, ఈయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అతను దేవుణ్ణి పూజించను, హిందూ రాముని కృష్ణుని పూజించను, వాళ్ళపైన నమ్మకం లేదు, వాళ్ళని నేను పూజించనని చెప్పేసి అన్నాడు. తర్వాత ఇప్పుడు ఏమైంది, మళ్ళీ మనకు టీఆర్ఎస్ పార్టీ ఏరిండు. తర్వాత ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు ఓట్ల కోసం, మళ్ళీ హిందువుల ఓట్ల కోసం. ఎందుకంటే ఇంతకుముందు హిందువులకు రాముడిని ఎవరిని పూజించనని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఓట్ల కోసం ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో మనం విందాం ఒకసారి. RS Praveen Kumar.
Doctor RS Praveen Kumar, Bharata Rashtra Samithi Nagar Kurnool parliament నియోజకవర్గ అభ్యర్థి. మనందరి ఇష్టదైవం, ధర్మ పరిరక్షణకు బాటలు వేసిన ఆదర్శ పాలకుడు శ్రీరామచంద్ర. ఆ భద్రాచల సీతారాముల ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలకు సదా ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామ
శ్రీరాముని పూజించను అని ప్రమాణం చేసిన వ్యక్తి ఈరోజు మళ్ళీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చేస్తూ రాముని ఆశీస్సులు రాష్ట్రం పైన ఉండాలని చెప్తున్నాడు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఎలాంటి వాడైనా లాస్ట్కి రాముడు జై శ్రీరామ్ అనాల్సిందే. కేటీఆర్ కూడా ఇట్లా రాముని అవమానించిండు, జై శ్రీరామ్ అనను, జై శ్రీరామ్ అంటే మనకు ఫుడ్ వస్తుందా, జాబ్ వస్తుందా అన్న వ్యక్తి ఈరోజు జై శ్రీరామ్ అంటూ రోజు ప్రతి ఒక్క గుడి రాముని గుడి తిరుగుతూ ప్రచారం చేస్తున్నాడు. అంటే జై శ్రీరామ్ అననుని కూడా జై శ్రీరామ్ అనిపించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో ఇలాంటి మార్పులు ఎన్నో సంభవిస్తున్నాయి. అదొక ఓన్లీ బీజేపీ తోటి సాధ్యం. ఎందుకంటే వీళ్ళతోటి నాస్తికులతో తోటి కూడా మనం జై శ్రీరామ్ అనిపించడం అంటే చాలా గ్రేట్. కాబట్టి ప్రతి ఒక్కరు బీజేపీకి ఓటేయండి.